ఈ రోజు కళ్యాణ్ పెర్ఫార్మెన్స్ ఫోర్త్ వీక్ వచ్చే వరకు కళ్యాణ్ బెస్ట్గా పెర్ఫార్మెన్స్ చేయడానికి అవకాశం అయితే దొరకలేదు. సో డిమాన్ పవన్ అలాగే కళ్యాణ్ ఇద్దరు క్లోజ్గా ఉన్నప్పటికీ కూడా డిమాన్ పవన్ పెద్దగా సపోర్ట్ అయితే కళ్యాణ్కి ఇవ్వట్లేదు. ఎందుకంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ కింద బయటకు వెళ్తుందన్న మరుక్షణమే రీతుతో చెప్పి కట్ చేసే అన్నట్టుగా చెప్పడం జరిగింది. ఎవరిని? కళ్యాణ్ని. అలాగే ఈ రోజు టాస్క్లో కూడా, నిన్న జరిగిన టాస్క్లో ఈ రోజు టాస్క్లో కూడా కళ్యాణ్కి ఫేవర్గా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటలేదు. అలాగే జెన్యున్ నిర్ణయాలు తీసుకుంటున్నాడంటే జెన్యూనిటీగా కూడా ఆయన నిర్ణయాలు అయితే తీసుకుంటలేదు. సో కళ్యాణ్ అంటే పెద్దగా నచ్చట్లేదు డిమాండ్ పవన్ అన్నట్టుగా నాకు అనిపించింది. మరి మీలో ఎంతమందికి అనిపించిందో నాకైతే తెలియదు కానీ, సో ఎవరికన్నా అనిపిస్తే కింద కామెంట్ చేయండి. సరే, ఈ రోజు కళ్యాణ్ పెర్ఫార్మెన్స్ చూస్తే నెక్స్ట్ లెవెల్ పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చాడనమాట. సో తూరీగలాగా పరిగెడుతూ గేమ్స్ అన్ని కూడా నెగ్గడానికి తను చాలా కష్టపడ్డాడు. సో మిగతా వాళ్ళకైతే పెద్ద ఛాన్స్ అయితే ఇవ్వలేదు కళ్యాణ్. సో ఈ రోజు నిజమైన సైనికుడు గేమ్స్లో అన్నట్టుగా, అంటే ఇన్ని రోజులు ఆర్మీ నుంచి వచ్చాడు, సో ఏదో చేస్తాడు, ఏదో ఈ హౌస్లో సాధిస్తాడని అనుకున్న ఆశల్ని గల్లంత చేస్తాడు. సో ఆయన ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఫస్ట్ నుంచి, సో వాళ్ళందరికీ కూడా గల్లంత అయితే చేస్తాడు. ఎందుకంటే నామినేషన్ వరకు వెళ్ళి ఉంటానా వెళ్ళిపోతానా అన్న మూమెంట్లో సేవ్ అయి బయటకు వచ్చాడు. సో అటువంటి వాడు పెర్ఫార్మ్ అంటే వచ్చిన చివరి అవకాశం, అంటే నా ఉద్దేశంలో ఏంటంటే అతను నామినేషన్లోకి వెళ్ళి ఉంటే కనుక వేరే విషయం, కానీ మొన్న నామినేషన్లోకి వెళ్ళాడు కాబట్టి చివరి అవకాశం, ఎందుకంటే నెక్స్ట్ పర్సన్ తనే వెళ్ళిపోవచ్చు, దమ్ము సిరీస్ కానీ తినగాని. సో ఈ వీక్ నామినేషన్లో లేకపోవడం అతనికి ప్లస్ అయింది. ఉన్న అవకాశాన్ని నేను గట్టిగా నిలబెట్టుకోవాలి, వచ్చిన దాన్ని గట్టిగా పోరాటం చేయాలనే ఉద్దేశంతో సో ఈ రోజు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఎఫెక్ట్స్ పెట్టాడు. సో అందుకనే అన్ని గేమ్స్ నెగ్గుతూ వచ్చాడు అనమాట. సో కళ్యాణ్, సో ఈ రోజు కళ్యాణ్ ఆట తీరు అయితే మాత్రం చాలా బెస్ట్ అని నాకు అనిపించింది. సో అది.